అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని జయలక్ష్మీ నగర్ ఫేజ్ ఫోర్లో బ్రహ్మశ్రీ బోనాల ప్రశాంత్ వర్మ నివాసం వద్ద మొదటిసారి దేవీ నవరాత్రి ఉత్సవాలను నిర్వహించుకున్నారు. ఇందులో భాగంగా తొమ్మిది రోజుల పాటు అమ్మవారికి నిత్య పూజ కార్యక్రమం నిర్వహించుకుంటూ అంగరంగ వైభవంగా ఉత్సవాలను నిర్వహించుకున్నామని ప్రశాంత్ వర్మ తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ఇరవై సంవత్సరాల నుండి జ్యోతిష్య పండితుడిగా ఎన్నో పూజలు, హోమాలు, విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందన్నారు. శృంగేరిలో వేదాభ్యాసం, జ్యోతిష్య అభ్యాసం చేయడం జరిగిందని, ఇందులో భాగంగానే శ్రీ వేదజనని వైదిక స్మార్తపీఠం సంస్థ ద్వారా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు. గృహప్రవేశం, హోమాలు, చండీ హోమం, విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాలు మా సంస్థ ద్వారా భవిష్యత్తు తరాల వారికి సంస్కృతి సాంప్రదాయాలను తెలియచేయాలి అని ఈ సంస్థ ముఖ్య ఉద్దేశమని అన్నారు. మనకు తోచినంత సహాయం ఇతరులకు చేసి అందులో సంతోషం పొందాలని, అందుకోసమే ఎన్నో సేవా కార్యక్రమాలు చేపడుతున్నామని పేర్కొన్నారు. ఇక జ్యోతిష్యం, హోమాలు, గృహప్రవేశం లాంటి కార్యక్రమాల కోసం తమను సంప్రదించాలంటూ బోనాల ప్రశాంత్ వర్మ తెలిపారు.
నమః. శ్రీమాత్రే నమః. శరణాగత దీనార్థి పరిత్రాణపరాయణే సర్వస్యార్తి హరే దేవి నారాయణీ నమోస్తుతే. ధార్మిక ఆస్తిక మహాశయులారా, నా పేరు బ్రహ్మశ్రీ బోనాల ప్రశాంత శర్మ, యజుర్వేద వైదిక జ్యోతిష్య స్మార్త పండితులు. శృంగేరిలో వేదాభ్యాసం చేయడం జరిగింది, జ్యోతిష్శాస్త్ర అభ్యాసం చేయడం జరిగింది. గత ఇరవై సంవత్సరాలుగా ఈ పౌరోహిత్యాన్ని వైదిక కార్యక్రమాలు నిర్వహిస్తూ అనేక మందికి అనేక జ్యోతిష్యపరమైనటువంటి సమస్యలకు పరిష్కారాలు ఇస్తూ ఎన్నో దైవిక కార్యాలు, యజ్ఞ యాగాలు, శతచండి, నవచండి, ప్రతిష్ఠ ఇత్యాది వైద వైదిక కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అయితే భక్తాగ్రేసరులందరికీ కూడా శుభం చేకూర్చాలని, ఆ జగజ్జనని యొక్క అనుగ్రహ ఆశీస్సులందరికీ లభించాలని, ఒక ఆధ్యాత్మిక పరమైనటువంటి సేవ చేయాలనేటటువంటి దృక్పథంతో నెలకొల్పబడిందే మా ఈ యొక్క శ్రీ వేదజనని వైదిక స్మార్థపీఠం, వైదిక జ్యోతిష్య విద్యాలయము. అయితే ఈ సంస్థ ద్వారా భక్తాగ్రేసరులందరికీ కూడా ధర్మ సందేహాలను నిర్మూ నిర్మూలిస్తూ, ధర్మ సందేహాలను తీరుస్తూ, అంతేకాకుండా ఐ ఆధ్యాత్మిక చైతన్యాన్ని ప్రసరింపజేస్తూ, ఆధ్యాత్మికమైనటువంటి భావనను పెంపొందిస్తూ మన యొక్క భవిష్యత్తరాల వారికి సంస్కృతి సంప్రదాయాలను తెలియజేయాలనే ఉద్దేశమే మా సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశము. మరియు మన సంస్కృతి సంప్రదాయాలు కనుగ కనుమరుగు కనుమరుగైతున్నటువంటి ఈ సమయంలో ఆధ్యాత్మిక చైతన్యంతో ధర్మబద్ధంగా ధర్మరక్షణ మార్గంగా కార్యక్రమాలను నిర్వహిస్తూ అందరికీ అందుబాటులో ఉండాలనేదే మా యొక్క సత్సంకల్పం. మరి ఈ సంస్థ ద్వారా అనేక మంది, ఎంతోమంది నిర్భాగ్యులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా సేవలను అందిస్తూ సేవ కార్యక్రమాలను అందించాలనేటటువంటి ముఖ్య ఉద్దేశము మా సంస్థ యొక్క లక్ష్యము. అయితే ఈ సంస్థ నెలకొల్పబడి కేవలము రెండు నెలలు మాత్రమే అవుతుంది. గత శ్రావణ మాసంలో శ్రీ వేదజనని, ఎందుకంటే మనది వేదభూమి, కర్మభూమి, వేదం అఖిలం సగజ్జర్వ సగజ్జర్వం అని మనకు వేదం చెప్పడం జరిగింది. వేదం ద్వారానే సకల చరాచల సృష్టి ఈ ఆధారభూతితమై ఉన్నది. కాబట్టి వేదజనని అనే నామకరణంతో ఆ శృంగేరి జగదాంబ అనుగ్రహ ఆశీస్సులతో మద్గురుదేవుల యొక్క అనుగ్రహంతో ముందుకెళ్లాలని ఈ ఒక సత్సంకల్పంతో నెల నెలకొల్పబడిందే ఈ యొక్క సంస్థ. మరి మా సంస్థ ద్వారా అనేక సేవా కార్యక్రమాలను నిర్వహిస్తూ, అలాగే వైదిక కార్యక్రమ నిర్వహణ, గణేష నవరాత్రోత్సవాలు, శ్రీదేవి నవరాత్రోత్సవాలు, దీపావళి, ఇలా సంవత్సర పర్యంతము పూజాది కార్యక్రమాలన్నీ నిర్వహిస్తూ, అంటే పూజా కార్యక్రమాలను ఆచరణ చేయలేనటువంటి భక్తులు ఎవరైనా ఉంటే కూడా ఇక్కడికి మా సంస్థలో వచ్చి వాళ్ళు మనస్ఫూర్తిగా వారి యొక్క దైవిక పూజా కార్యక్రమాలను ఆచరణ చేసుకునేటటువంటి సదుపాయం కూడా మేము కలిగిస్తున్నాము. కాబట్టి మా యొక్క సంస్థను మీరందరూ కూడా ఆశీర్వదించి ముందుకు తీసుకెళ్తూ మీ సహాయ సహకారాలను ఎల్లవేళలా ఆదరి అందిస్తారని కోరుకుంటున్నాను. ఒక పౌరోహితుడిగా, ఒక వేద పండితుడిగా ఇన్ని సంవత్సరాలు ఆదరించిన మీరు ఇక మీదట నన్ను, నా సంస్థను కూడా ఆదరిస్తూ ముందుకు తీసుకెళ్తారని అందరికీ ఆశిస్తూ అందరికీ వేద ఆశీర్వచనాలను అందించడం జరుగుతున్నది. శుభం భూయాత్.